ఇగో ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆ ముచ్చట మీకు తెలుసు కదా. అదే కాంగ్రెస్ పార్టీ నుంచి నరేందర్ రెడ్డి సారు నిల్చుంటుండగా, అయితే ఇవాళ మన జగిత్యాల పట్టణంలోని చల్గల్ కాడ మన జీవన్ రెడ్డి సారు ఇగో సమావేశం ఏర్పాటు చేసిండు. అయితే ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి సారు గెలిపియాలని చెప్పి అన్నాడు. మరొకసారి ఆ ముచ్చట జర చూద్దామా?
నువ్వు అప్పుడు గ్రాడ్యుయేషన్ చేయలే. నమస్కారం అమ్మా. బాగున్నా. దా నారాయణ, అదే నిజంగానే అంటున్నా,
రైతు సమస్యలు చెప్పేది
చెప్పే చెప్పే అంటున్నా, ముందుకు రా, ముందుకు చెప్పు
లేదు సార్. చెప్పు పసుపు గురించి.
అన్ని చెప్పే. ఏదైనా మంచి అంటే కేవలం మంచి చెప్పు అని చెప్తలే నేను. మన సలహాలు సూచనలు కూడా ఇవి తప్పేం లేదు దాంట్లో. ఇది మన ఒక ఇంటి సమావేశం అనుకోవాలి. ఏదో మెప్పు కోసము ఉన్నది ఉన్నట్టు కాక మెప్పు పొందడానికి మాట్లాడినట్టు కూడా ఏం అవసరం లేదు. ఎవరు అరే దా బాబు దా. అరే అంటే కేవలం రైతులు అంటే మీరు కూడా అసలు మీరు మీరు రైతులు అనుకుంటున్నాము. ఇప్పుడు నాగం లేకుంటే మండలి ఎన్నికల్లో మనందరి అంటే మీ అందరి యొక్క మద్దతు కూడగట్టాలనేటువంటి ఒక భావనతోని ఈరోజు మన జగిత్యాల మండల కాంగ్రెస్ అధ్యక్షులు, గతంలో సర్పంచ్గా బాధ్యతలు నిర్వర్తించి ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడ్డటువంటి మిత్రుడు రాజేందర్ గారు, అట్లాగే పొలాస గ్రామ సర్పంచ్గా కూడా బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు గాజంగి నందన్న గారు. పెద్దలు గతంలో మాజీ సర్పంచే కానీ ఎంపీటీసీ కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ ఏదైతుందో పరిష్కారానికి తోడుండేటువంటి పెద్దన్న గారు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మిత్రులు, ముఖ్యంగా మన చెల్లెల గ్రామానికి చెందినటువంటి పట్టభద్రులు, రైతులు, యువ సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా చెల్గల్ గ్రామంతో నాకున్నటువంటి ఒక అనుబంధం మీకు తెలియంది కాదు. నాకు నేనైతే దాదాపు నాలుగు దశాబ్దాలు గడుస్తుంది. నేను ఎనభై మూడులో మొట్టమొదటిసారిగా ఎన్నికలు పోటీ చేసినప్పుడు అంటే అప్పుడు చల్గల్ జగిత్యాల పంచాయత్ సమితిలో భాగం. నేను ఏదైతుందో మల్యాల పంచాయత్ సమితికి అధ్యక్షుడు పనిచేశాను. అయినా కానీ ఏదైతుందో నన్ను ఒక యువకుడిగా, విద్యావంతుడుగా, మరి ప్రగతిశీల భావాలతో ఉన్న అటువంటి ఒక అభ్యర్థిగా గుర్తించి ఆనాడు చల్గల్ గ్రామం నాకు అండగా నిలవటం, మరి ఎన్నికల్లో గెలవటం, తదుపరి అప్పటికి ఇప్పటి వరకు కూడా చెప్పట్టున్నాం. సరే, ఒక ఎన్నికల్లో మనం ఆశించిన ఫలితం పొందుతాం, కొన్ని ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందాం. కారణాలు అప్పటి పరిస్థితుల ప్రభావం చెప్పండి. మనం ఎన్ని చేసినా కానీ ఏదైతున్నదో మరి మనం అనుకున్న ఫలితం పొందలేకపోవటానికి అప్పటి పరిస్థితులు, రాజకీయ కారణాలని చెప్పని భావించక తప్పదని చెప్పండి. అంటే నాకు నేను నేను చేశానని చెప్పిన కాదు, కానీ నాకు చలిగలు చూస్తుంటే అంటే నిజంగా చెప్పినప్పుడు నేను ఇప్పుడు ఎన్నికల ప్రచారం ఆరంభింప చేయాలని చెప్పంటే చలిగలకి వెళ్ళి ఆరంభింప చేయాలని చెప్పి భావించేవాడిని, తలంచేవాడిని. అప్పుడు పెద్దన్న సర్పంచ్ గుండే చల్గల్ గడిలా మీటింగ్ పెట్టి అప్పుడు మనం ఎన్నికల ప్రచార కార్యక్రమం ఆరంభింపజేసింది. అట్లా ఈ ప్రాంతానికి చెందినటువంటి గ్రామాలకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేయాలన్నా కానీ ఇక్కడ దగ్గర ఇక్కడ ఒక రైస్ మిల్ ఉంది పక్కనే, అందులో అందులో పెట్టి మనం సమావేశం నిరూపించేసుకోవడం చెప్పండి. చెల్గల్ ఇది పట్టభద్రులు అంటే కేవలం ఈ ఎన్నిక చదువుకున్న వాళ్ళకే సంబంధించిన కాదు. ఇప్పుడు ఒక పట్టభద్రుడు అనేవాడు కూడా ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వస్తాడు. ఆయన కూడా కుటుంబ నేపథ్యం ఉంటుంది. ఆ పట్టభద్రుడు ప్రభావితం కావటానికి కొరకు ఏదైతుందో ఇతరత్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా చర్చకు వస్తాయని చెప్పండి. పట్టభద్రులు అంటే కేవలం విద్యాపరంగా ఆ పట్టభద్రులు కల్పించేటువంటి సదుపాయాలు, అవకాశాలు అని కాదు. అదర్వైజ్ కూడా ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలు చర్చకు వస్తాయని చెప్పండి. అన్ని ఓట్లు ఇట్లా కదా అని చెప్పారంటే ఒక ఓటు ఎక్కువతో ఒకటి గెలిచినట్టే. ఇది అట్లా కాదు. పోలైన వ్యాలిడ్ ఓట్లల్లా నీకు యాభై శాతం ఓటు అధిగమించాలి, నువ్వు అప్పుడే గెలుస్తావు. నా వానికంటే నాలుగు వేలు ఎక్కువ వచ్చింది నన్ను డిక్లేర్ చేయండి చేయడాడు. రెండు లక్షల ఓట్లు వ్యాలిడ్ పోటు అయిపోలైతే నీకు లక్ష ఒక ఓటు రావాలి. ఆ లక్ష ఒక ఓట్లు నిండడానికి ఏదైతే నువ్వు ఎనభై వేల తప్పుపడ్డవే, ఇంక ఇరవై వేలు ఒక ఓటు రావాలి. అప్పుడు ఏదైతే ఎలిమినేషన్ ప్రాసెస్ ఏదైతుందో అందరికంటే తక్కువ ఓటు ఎవరికి వచ్చి మనం తొలగించుకుంటూ పోతాం. ఆ తొలగించుకున్న వేణుల ద్వారా సెకండ్ ప్రియారిటీ ఎవరికి ఉంటుందో అది మనకు జత చేస్తారు, ఎవరికి ఉంటే మనకు జత చేస్తారు. నా అంచనా పోంగ పోంగ ఏదైతున్నదో మనం ముగ్గురు మిగులుతాం అనుకుంటున్నాం.
ఇండిపెండెంట్
మనము బీ బీజేపీ ఉంటాం, మిగులుతామని నేను అనుకుంటున్నా.
ఇండిపెండెంట్ అంతే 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 సార్, అంతే సార్.
నా అంచనా నా అంచనా ఈ మూడిట్ల బీజేపీ ఎలిమినేట్ అయితే ఆ ఓటు మనకు రాదు, వాడు మన ప్రత్యర్థి కాబట్టి వారి ముచ్చట మర్చిపోదాం. పాపం ఈ నడిమేనగిన ఎలిమినేట్ అయితే ఆ ఓటు మనకు వచ్చే అవకాశం ఉంది, మనం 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 సాధించుకుంటాం. అది మనకు కౌంట్కి వస్తుంది.
ప్రసన్న కృష్ణ.
ఎవడన్నా కానీ ప్రసన్ననో రవీందర్ సింగో వాడు యాదగిరిరావో ఎవడన్నా కానీ ఎక్కడికి వచ్చి నేనేమంటారో చెలిగల్ రెండు వందల ఓట్లు అంటే నిజం మామూలు విషయం కాదే. ఓటు రావడానికి రేపు ఎవడొస్తున్నా నేనేమంటున్నా చెలిగలని చెప్తున్నా రాజేంద్రన్న పెద్దన్న, మీరు పెద్దన్న మొదటి చెప్పంటున్నా, ఈ ఊళ్ళో జరిగిన ప్రతి పని మనం తప్ప ఇంకొకటి చేసినాడే. నాకు ఆశ్చర్యపోతే నాకు ఇది ఏంద్ర నా గోస, ఇది నేను ఏం తప్పు చేసినా ఏం పాపం చేసినా అని.
నేనే
మార్కెట్ యార్డ్ వీడికి అత్తని ఎవడన్నా అనుకున్నా అడిగినారే. నేను ఆలోచన చేసి ఏదైతే నాకు ఉన్నటువంటి ఒక అవకాశంతోనే ఆలోచనతోనే ఏదైతుందో ఈ మార్కెట్ విస్తరింపజేస్తే పండ్ల మార్కెట్ ఇక్కడ పెడితే మామిడి రైతుకు లాభం అవుతుంది, మన ప్రాంతానికి ఏదైతుందో ఒక ఒక అవకాశం లభిస్తే తెచ్చి పెడితే కనీసం నూరు ఇన్నూరు మందికి అయితే ఇక్కడ మామిడికాయ ఎర్రేటప్పుడు చాటింగ్ చేసినప్పుడు దొరికిందో దొరకలేదే.
ఐదు వందల మంది పని, ఐదు వందల మంది పని
ఐదు వందల మంది
ఎక్కడ ఎక్కడో వచ్చేది
మనోళ్ళు, ఐదు వందల మంది మనోళ్ళకి ఐదు వందల మంది పని.
మార్కెట్ పెట్టి ఇక్కడ సబ్ స్టేషన్ పెట్టి పెట్టలేదే. సబ్ స్టేషన్ వల్ల లో వోల్టేజ్ ప్రాబ్లం ఏమైనా సమస్య పరిష్కారం అయిపోయింది కదండి. మార్కెట్ గోదాములు కట్టిందా కట్టలేదే. ఉన్న స్థలాన్ని ఏ విధంగా వినియోగించాలి అంటే వాస్తవం మెడికల్ కళాశాల కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నేను భావించిన. సరే మన మాట నిగ్గకుంటే అయిపోయింది, జరిగింది జరిగిపోయింది అని ముచ్చట కాదు. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ తీసుకోండి. చెల్గల్కుండే ప్రాధాన్యత అనేది దీన్ని ఎవ్వరు కూడా కాదని లేరు. ఆటోమేటిక్ ఏదైతే జాగ్రఫికల్ గా మీకు అన్ని అట్లా సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ చెర్లపల్లి డాంబర్ రోడ్ వేసుకున్నాం వేసుకున్నాం లేదు.
చేసుకున్నాం.
ఈ గౌడ్స్ పాపం రైలు కట్ట చీరి డాంబర్ రోడ్ ఇప్పించింది. వాళ్ళు రైలు కట్ట పోసిండు. ఇక్కడ గీతా కార్మికులు ఉన్నోళ్ళు నాకు తెలియదు కానీ రైలు కట్ట పోసినాక ఏదైతుందో దాన్ని చీరి నేను డాంబర్ రోడ్ ఇప్పించింది అని చెప్పండి.
అవును, అది పెద్ద విషయం, అది బాగా పెద్ద విషయం అది.
మరిగా కిష్టంపేట రోడ్డు అని చెప్పి మొదలు పెట్టినా,
యాభై లక్షల కాంట్రాక్ట్.
అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
కిష్టంపేట రోడ్డు మొదలు పెట్టినా,
మొన్న గవర్నమెంట్ వచ్చినాక మొగిలంపల్లి యాభై లక్షలు.
ముద్రంపల్లి పెట్టి చేపించిన. మా పెద్దన మా ఊడ్డోళ్ళు ఒడ్డోళ్ళు అని చెప్పిన వాటికి ఆయన ఓటోళ్ళకు వచ్చిండు. అరే నా బాధ్యత నేను నా బాధ్యత నేను మొన్న చెట్లు కాలిపోతే పెట్టలేదే,
నా ఇవన్నిటికన్నా ఐదు లక్షలు ఇవన్నిటికన్నా ఇవన్నిటికన్నా గుట్ట గురి కట్టించారంటే దాన్ని మేమైతే కోటి దండాలు పెట్టాలి.
గీతాకారం ఉన్న చెట్లు కాలిపోతే పెట్టినా పెట్టలేదే.
వాస్తవంగా మాకు తాటిపల్లికి వెళ్ళి వచ్చిన వాళ్ళు బండి చేస్తురు, అమ్మార్పడికి వెళ్ళి పోతే బండి చేస్తురు, మాకు గుట్టకు తోవలేకుండా
గుట్టకు తోవాడు వాడు వాడికి కిలోమీటర్ అంబార్పేట వీడికి ఎంత ఉంది అంత కిలోమీటర్ ఉంది ఏమైనా చేస్తాడు.
నేను వెయ్యను అన్నాడు అన్న ఖచ్చితంగా వేయించండి అన్న.
డిస్టెన్స్ కౌంట్కి వస్తుంది.
సార్
రేపు ఆర్టీఓ ఆఫీస్ అయింది అది.
మరి వస్తుంది, అది కూడా వస్తుంది. ముందు మీ పంచాయతీ కొట్టుకోండి, మళ్ళీ ఇప్పుడైనా పెట్టాలి.